ములుగు జిల్లాలో ఎడతెరిపి లేకుండా భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో జిల్లాలోని బోగతా జలపాతం, లక్నవరం, రామప్ప సరస్సులు, శ్రీ సమ్మక్క సారలమ్మ దేవాలయ తదితర పర్యాటక ప్రాంతాలను మూసివేస్తున్నట్లు జిల్లా కలెక్టర్ దివాకర్ టీఎస్ తెలిపారు. వర్షాలు తగ్గుముఖం పట్టేంత వరకు జిల్లాలోని ప్రజలు, ఇతర జిల్లాల నుండి వచ్చే ప్రజలు ములుగు జిల్లాలోని పర్యాటక ప్రాంతాలకు రాకుండా జిల్లా యంత్రాంగమునకు సహకరించాలని ఆయన కోరారు. జిల్లాలోని మత్స్యకారులందరూ రాగల రెండు రోజులు భారీ వర్షాలు కారణంగా గోదావరి నది పరివాహక ప్రాంతంలో ఉన్న మత్స్యకారులు అప్రమత్తంగా ఉండాలని, ఎవరు కూడా చేపల వేటకి వెళ్లరాదని, భారీ వర్షాల సూచన ప్రకారం చేపల వేట నిషేధించబడిందని, ఎవరు కూడా చెరువులు, వాగులు, కాలువలు దగ్గరకు సరదాగా ఈత కొట్టడానికి కానీ సెల్ఫీలు దిగడానికి కానీ వెళ్లకూడదని కలెక్టర్ కోరారు.
బంగాళాఖాతంలో అల్పపీడన ద్రోణి సందర్భంగా ములుగు జిల్లాలో గత మూడు రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు వాగులు, వంకలు, చెరువులు నిండి పొంగి పొర్లుతున్నాయని చెప్పచ్చు. ఈ యొక్క ములుగు జిల్లా అంటే పర్యాటక ప్రాంతం. రామప్ప, లక్నవరం, బోగతా జలపాతాలకు పర్యాటకులు అధిక సంఖ్యలో వస్తారు. కాబట్టి ఈ యొక్క మూడు రోజులు వర్షాలు పడుతున్న సందర్భంగా పర్యాటకులు ఎవరు కూడా రావద్దని చెప్పి ములుగు జిల్లా కలెక్టర్ దివాకర టిఎస్ ఒక ప్రకటన ద్వారా అయితే తెలియపరిచారు. పర్యటకులందరూ గమనించాలి, ఈ మూడు రోజులు ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షానికి పర్యాటకులు ఎవరు కూడా ఈ యొక్క ములుగు జిల్లాలో ఉన్నటువంటి పర్యాటక ప్రాంతానికి రామప్ప కావచ్చు, లక్నవరం, బోగతా వాటర్ ఫాల్స్ మరియు మల్లూరు రాజా మంగపేట మల్లూరు లక్ష్మీనరసింహ స్వామి కావచ్చు, ఈ యొక్క పర్యాటక ప్రాంతాలకు రావద్దని చెప్పి పదే పదే జిల్లా కలెక్టర్ దివాకర టిఎస్ తెలుపుతున్నాడు తెలుపుతున్నారు. అంతేకాకుండా వర్షాలు అయిపోయిన తర్వాత ఇక్కడ వాగులు తగ్గిన తర్వాత, వాగులు వరదలు తగ్గిన తర్వాత మీరు పర్యాటకులు పర్యాటక ప్రాంతాల్లో రావచ్చు, కానీ ఇప్పుడైతే ఎవరు రావద్దని చెప్పి ఒక ప్రకటన అయితే జిల్లా కలెక్టర్ దివాకర టిఎస్ తెలియపరిచారు.